పగలైనా రేయైనా, పగలైనా రేయైనా కలలను కంటాయి కనులు. నీ వచ్చిన తరువాతే, నీ వచ్చిన తరువాతే కంచెలు వేస్తాయి కనులు. పగలైనా రేయైనా కలలను కంటాయి కనులు. నీ వచ్చిన తరువాతే కంచెలు వేస్తాయి కనులు. గడ్డి పూలలో కలిసిన పారిజాత సుమము వేరు, గడ్డి పూలలో కలిసిన పారిజాత సుమము వేరు. వేల మందిలో ఉన్నా, వేల మందిలో ఉన్న నిన్నే చూస్తాయి కనులు. తారకాలు కోట్లున్న నా జాబిలి వెలుగు వేరు, తారకాలు కోట్లున్న నా జాబిలి వెలుగు వేరు. నీ నవ్వుల వెన్నెలలో, నీ నవ్వుల వెన్నెలలో స్నానం చేస్తాయి కనులు. పగలైనా రేయైనా కలలను కంటాయి కనులు. నీ వచ్చిన తరువాతే కంచెలు వేస్తాయి కనులు. కలువరేకులోని సొగసు కనులెప్పుడు దోచాయో, కలువరేకులోని సొగసు కనులెప్పుడు దోచాయో. వేకువలో ముకుళించని, వేకువలో ముకుళించని వింతను కంటాయి కనులు. సిరిమువ్వల సడులన్నీ మారుమోగిపోతున్నవి, సిరిమువ్వల సడులన్నీ మారుమోగిపోతున్నవి. నీ పదములు కనిపించగా, నీ పదములు కనిపించక కలవరపడతాయి కనులు. పగలైనా రేయైనా కలలను కంటాయి కనులు. నీ వచ్చిన తరువాతే కంచెలు వేస్తాయి కనులు.
మధురమైన సంతకాలు నా కన్నులు చదవలేవు. మధురమైన సంతకాలు నా కన్నులు చదవలేవు. కురిసే తేనెయ రుచికే, కురిసే తేనెయ రుచికే రెప్పలు మూస్తాయి కనులు. ఎగిసే యవ్వనాల వాహినిపై నెలరాజా, ఎగిసే యవ్వనాల వాహినిపై నెలరాజా, కనిపించని వారధులను, కనిపించని వారధులను ఎన్నో కడతాయి కనులు. పగలైనా రేయైనా, పగలైనా రేయైనా కలలను కంటాయి కనులు. నీ వచ్చిన తరువాతే, నీ వచ్చిన తరువాతే కంచెలు వేస్తాయి కనులు. పగలైనా రేయైనా కలలను కంటాయి కనులు. నీ వచ్చిన తరువాతే కంచెలు వేస్తాయి కనులు. కంచెలు వేస్తాయి కనులు. కంచెలు వేస్తాయి కనులు.